హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టీలు కాఫీలు తాగారా ఫ్రెండ్స్? మేమైతే టీ తాగినాం ఇప్పుడే. మా పిల్లలు అయితే ఇడ్లీ తింటుంది మా పాప. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. మా పాప ఇడ్లీ తింటుంది. మా బాబుకి చాలా ఫీవర్ అండి, చాలా ఫీవర్ వచ్చింది బాగా నిన్న. ఈరోజు స్కూల్కి పోను మమ్మీ అంటుండు. చూడాలి మరి పంపించాలా వద్దా అని చూస్తాను. ఫీవర్ వచ్చింది మనకి పాపం. కొంచెం వెదర్ చేంజ్ అయింది కదా, వాతావరణం బాగాలేదు కదా, అందరు జాగ్రత్తగా ఉండండి కొంచెం. ఇప్పుడు ఫీవర్లు, దగ్గులు, జలుబులు చాలా వస్తాయి ఫ్రెండ్స్. ఈ వాతావరణమే అలాంటిది, అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఆ మూట.
ఓకేనా, బాయ్ అండి.